హలో అండి, nenumeeradhikajayachandra. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియో ఏంటంటే మా ఇంటి ఆవరణంలో నేను పెంచుకుంటున్న మొక్కలు లైక్ ఆకుకూరలు, కూరగాయలు అవేంటో చూపించబోతున్నాను. అండ్ ఎవరైనా తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, ఇది మా ఇల్లు అనమాట. మేము Bangaloreలో ఉంటాం. సో రీసెంట్గా కట్టుకున్నాము, మూవ్ అయ్యామన్నమాట ఇక్కడ. సో పక్కన అయితే ఇటుపక్క అటుపక్క ఖాళీ ప్లేస్ అనమాట. ఇంకా ఎవరు ఇల్లు కన్స్ట్రక్ట్ చేయలేదు. బ్యాక్ సైడ్ అంతా ఉన్నాయి హౌసెస్. సో ఈ ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో అది నేను యూజ్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. అందుకే మనకి యూజ్ అయ్యేలాగా ఆకుకూరలు మరియు కూరగాయలు అయితే పెట్టుకున్నాను. అవి ఏంటేంటో అయితే ఇప్పుడైతే నేను చూపిస్తాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, హౌస్కి ఇటు సైడు అటు సైడు ఖాళీ ప్లేస్ అండ్ అటు సైడు ఇదిగో ఇక్కడండి నేను నాటుకున్న కూరగాయలు అండ్ ఆకుకూరలు ఉన్నాయి. సో అవి ఏంటేంటో నేను ఇప్పుడైతే మీకు చూపించబోతున్నాను. లేట్ లేకుండా ఇంకా వెంటనే ఒక లుక్ వేసేద్దాం పదండి. నేను ఓన్లీ కొంచెం ప్లేస్లోనే నాటుకున్నానండి, ఎందుకంటే మిగతా ఖాళీగా ఉన్నా కూడా కన్స్ట్రక్షన్ ఏరియా అవడం వల్ల సిమెంట్ అండ్ ఇంకా అదర్ డస్ట్ పార్టికల్స్ అంతా ఎక్కువ చేరుకున్నాయి. సో అక్కడ మనం మొక్కలు పెట్టినా కూడా అంత గ్రోత్ ఉండదు. సో అందుకనేసి కొంచెంలో పెట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ చూద్దాం ఎలా వస్తాయనేసి. సో ఫస్ట్ అయితే గోంగూర అండి. గోంగూర నా ఫేవరెట్ అనమాట ఆకుకూరల్లో. సో గోంగూర చికెన్ కానీ గోంగూర చట్నీ చాలా ఇష్టం. సో ఇదంతా ఒక లైన్లో పెట్టేసుకున్నాను ఇలాగా. గోంగూర చూడడానికి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో కదండి. సో నెక్స్ట్ అయితే పాలకూర అండి. పాలకూర రెండు రకాలు వేసుకున్నాను, red spinach and green spinach అనమాట. సో రెడ్ కలర్ది బాగా వచ్చిందండి గ్రీన్ స్పినాచ్ కంటే కూడా నాకు. నేను ఈ రెడ్ స్పినాచ్ని ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసి నేను చపాతీలోకి వాడుకున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకో కనిపిస్తుంది కదా నెక్స్ట్ లైన్, అది గోంగూర ఇందాకే చూసాం కదా. మధ్యలో అయితే ఇలా సిర్రాక్ అంటారు కదండి, అది ఆకుకూర వేసాను. బట్ అన్నీ పోయాయి, ఓన్లీ ఒకటే ఒకటి మిగిలింది. సో దాన్ని నేనైతే విత్తనాల కోసం అలానే ఉంచేసానండి. సో నెక్స్ట్ అయితే కనిపిస్తుంది ముల్లంగి అండి, రాడిష్ అంటారు కదా. సో అది వేసుకున్నాను. ఇప్పటికి ఒక 15 డేస్ అయింది, ఇంకా ఒక 20 డేస్ అలా అయితే హార్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే గోరుచిక్కుడు అంటారు కదా, మేమైతే మటిక్కాయలు అంటాము. సో అవన్నమాట. అవి ఆల్రెడీ చూసారా ఎంత బాగా కాసిందో. సో నేను ఇంకా వీటిని అయితే ఒకసారి కూడా హార్వెస్ట్ చేయలేదు.
బాగున్నాయండి ఇవి కూడా. చెట్టు చూడడానికి చిన్నగా ఉన్నా కూడా కాయలు బాగా కాస్తున్నాయి. సో ఇదన్నమాట. ఇదంతా కూడా ఒక లైన్లో పెట్టుకున్నాను. సో ఇవన్నీ ఒకేసారి ఏం కాయవండి, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కాస్తాయి కదా. మనము అలానే పెట్టేస్తే ముదిరిపోతాయి. సో మనం ఏంటంటే కొంచెం కాయ బాగా వచ్చింది అనిపించినప్పుడు మనం వెంటనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోద్ది. సో నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ అండి. సో చిక్కుడుకాయ కూడా ఒక లైన్లో పెట్టుకునేసాను. ఒక 6 అలా ఉన్నాయి చెట్లు. సో చూడండి ఇలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా కొన్నిటికైతే పూతుంది, కొన్నిటికైతే కాయలు బాగా కాసాయి, హార్వెస్ట్ చేయొచ్చు. ఇంకా నేను కొన్ని హార్వెస్ట్ చేశాను. సో ఆ కొన్నిటిని అలానే పెట్టాను, ఇంకా కొంచెం పెద్దవవ్వని అనేసి. నెక్స్ట్ లైన్లో అయితే నేను మెంతాకు నాటానండి. సో ఆకుకూర అయితే ఇక్కడ అంత బాగా రావట్లేదు, ఎందుకంటే కొంచెం కింద రాళ్ళు అవి ఉన్నాయి. సో అందుకనేసి నేను ఈసారి నుంచి పాట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను ఆకుకూర ఒకటి. సో నెక్స్ట్ అయితే బెండ చెట్లు అండి. బెండ చెట్లు బాగా కాస్తున్నాయండి. ఇప్పటికే చాలా వరకు హార్వెస్ట్ చేశాను, ఒక 1/4 కిలో అలా హార్వెస్ట్ చేశాను. ఇవి చిన్న చెట్లే కదా, సో బట్ స్టిల్ బాగానే ఉందండి, మా ఫ్యామిలీ వరకు అయితే సరిపోతాయి. నెక్స్ట్ వీటికి రోగాలు కూడా కొంచెం తక్కువే అండి. ఓన్లీ నేనైతే మిల్లీ బగ్స్ చూశాను, అంతకు మించి ఇంకా వేరే రోగం అయితే ఏం కనిపించలేదు. దానికంటూ ఏదో ఒక చిన్న మందు తీసుకొని వచ్చి స్ప్రే చేశాను. తర్వాత నుంచి నాకు ఏం కనపడలేదు ఎటువంటి ఫంగస్ అవంతా. సో నెక్స్ట్ ఇవి కనిపిస్తుంది కదా, అవి ఫ్రెంచ్ బీన్స్ అంటారు కదా, అవండి. సో ఇవి కూడా నేను ఒక 4-5 ఏమో వేశాను, బట్ ఒక 3 ఏమో నిలబడ్డాయండి చెట్లు. వాటికి కూడా కాయలు కాస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయి ఇప్పుడిప్పుడే. సో ఇలా మనం ఏదైనా పండించుకున్నవి తినేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. తినే కంటే ముందు హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది, పడ్డ కష్టం అంతా కనిపించదు ఆ టైంలో అయితే. ఇలా మనం ఏదైనా పండించుకున్నది హార్వెస్ట్ చేసేటప్పుడు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, నిజంగా అదేదో సాధించిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇవి ఫ్రెంచ్ బీన్స్ కూడా బాగానే వచ్చాయండి. నేనైతే డైలీ ఎంత పనున్నా కూడా కాసేపు అయితే ఇలా కిందకు వస్తానండి, వీటి మధ్యలో ఉంటాను. అలా ఇలా ఏదో ఒక చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉంటాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లేకుంటే నేను ఆ ల్యాప్టాప్ ముందరే కూర్చుంటాను. ఇవి ఉండడం వల్ల నేనైతే కొంచెం సేపు అలా ఇక్కడికి వచ్చి ఇవి ఎలా పెరుగుతున్నాయి, వీటికి ఏమైనా ఫంగస్ వస్తుందా, లేకుంటే ఏమైనా ఫర్టిలైజర్ అవసరం ఉందా ఏంటి అని చెక్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు వాటర్ అవసరం అయితే మధ్యలో వచ్చి వేస్తూ ఉంటాను. సో ఇవి అలసంద చెట్లు అండి. ఇవి కూడా పూత బాగానే వస్తూ ఉంది, స్టార్ట్ అయింది ఇప్పుడే. సో ఇవి కూడా ఒక్క చూడండి, ఇవి ఉన్నాయి, ఒక 5-6 చెట్లు ఏమో ఉన్నాయి అంతే.
చాలండి, మా ఫ్యామిలీ వరకు అయితే సరిపోతాయి ఇవి. సో ఈ సిరాక్ అండి, ఇది వేసాం విత్తనాలు, ఎందుకో తెలీదు అన్నీ పోయి ఒక రెండే రెండు మిగిలాయి. సో అందుకనే ఇవి హార్వెస్ట్ చేయలేదు, ఇలానే పెట్టేశాను. సీడ్స్ వస్తాయి కదా, ఈసారి మంచిగా పాట్లో వేద్దామనేసి అయితే అలానే పెట్టేశాను. సో ఇవి ఆకుకూరలు ఇంకా వెజిటేబుల్స్ అండి. ఇంకా ఇటు సైడ్ మీకు చూపించాలి, బీర చెట్లు అండ్ కాకర చెట్లు కూడా పెట్టాను. బట్ ఇవైతే అల్లించాలి కదా, అందుకనేసి వీటిని అయితే ఇలా సైడ్కి అయితే పెట్టేశాను. కాకర చెట్లు ఏమో అంత సరిగా రావట్లేదండి, బట్ బీర చెట్లు అయితే ఇప్పుడిప్పుడే బాగా స్టార్ట్ అయ్యాయి, అల్లుకుంటున్నాయి. సో బీర చెట్లు పూత కూడా స్టార్ట్ అయిందండి. ఒక చిన్న పిందె కనిపించింది, ఈరోజే చూశాను. సో ఇవి కూడా తొందరలో కాయలు కాయబోతున్నాయి అన్నమాట. సో ఇలా మొక్కలను అయితే అన్ని స్టేజెస్లో చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, నాకు బీరకాయ స్టార్ట్ అవుతూ ఉంది, హ్యాపీ అనమాట. సో నెక్స్ట్ బీరకాయలు కూడా రాబోతున్నాయి. కరోనా టైంలో అయితే ఊర్లో ఉండేవాళ్ళమండి. అప్పుడైతే నాకు ఫుల్ బోర్ కొట్టేసేది. అది కాక ఎక్కువ ఆకుకూరలు వెజిటేబుల్స్ తినడం మంచిది అనేసి అంటూ ఉన్నారు కదా, అందుకనేసి బయట కొనడం ఎందుకు, మనమే మంచిగా పండించుకుందాం అనేసి అప్పుడైతే నేను స్టార్ట్ చేశాను ఊర్లో తోటలో. అప్పుడు నాకు నిజంగా అదే ఫస్ట్ టైం అండి, అంతవరకు నేను ఎప్పుడు అలాంటివి అంతా చేయలేదు. అప్పుడు కొంచెం కొంచెం నేను తెలుసుకున్నాను అసలు ఎలా చేయాలి ఏంటనేది. ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఇక్కడైతే కొంచెం హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఇక్కడ చూడండి, ఇవి నేను పెంచుకుంటున్న నా వెజిటేబుల్స్ అనమాట. ఇవి చూపించడం మర్చిపోయాను. ఇక్కడ చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా, ఇవి చెండు మల్లెలు, రీసెంట్గానే నాటాను. సో ఇంకా టైం పడుతుంది ఇవైతే పూలు రావడానికి. సో ఇవి నాకు చాలా నచ్చుతాయండి, బాగా కలర్ఫుల్గా ఉంటాయి కదా, అందుకనే పెట్టుకున్నాను. ఇవి టమోటాలండి, రీప్లాంటింగ్ చేయడం వల్ల ఇలా ఉన్నాయి. సో ఇవి కూడా కుదురుకుంటున్నాయి స్లోగా. ఇంకా ఇంకొకటి చూపించడం మర్చిపోయాను, లాస్ట్లో ఒక లైన్ కనిపిస్తున్నాయి కదండి, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా, అవైతే మిరప చెట్లు అనమాట. సో నేనే విత్తనాలను చల్లి తర్వాత ప్లాంట్స్ వస్తాయి కదా, వాటిని ఇలా రీప్లాంటింగ్ చేశాను. సో ఇవి కూడా ఇంకా గ్రోత్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో ఈ లైన్ అంతా ఇలా మిరప చెట్లు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి బొప్పాయి చెట్లు అండి. పక్కన ఇంటి ఆంటీ తీసుకొని వచ్చి ఇచ్చింది, నాటమ్మ ఇవి అనేసి. ఇది కనిపిస్తుంది కదా, ఇవి పెద్ద చిక్కుడు అండి, పెద్దవిగా ఉంటాయి కాయలు, డబల్ బీన్స్ అంటారు కదా అవి. సో అవి ఒక 3 సీడ్స్ వేసాను, 3 మొలకెత్తాయి, ఒకటి బాగా వచ్చిందనమాట. సో మొత్తానికైతే ఇదండి. నేనైతే ఇప్పటి వరకు పాలకూర, గోంగూర హార్వెస్ట్ చేశాను అండ్ మెంతికూర ఒకసారి హార్వెస్ట్ చేసి యూస్ చేసుకున్నాను. సో మళ్ళీ కూడా ఉన్నాయి. ఇంకా ఇవైతే నేను ముందు నాటుకున్నాను, కొమ్మ ఒక దగ్గర నుంచి తీసుకొని వచ్చి పెట్టాను, మందారపు కొమ్మలు 3 కలర్స్ అనమాట. అన్నీ బాగా ఇలా ఎగురు వచ్చింది కానీ అవి ఇంకా పెద్దవి అవ్వలేదు, టైం పడుతుందేమో మేబీ. సో ఇది వచ్చి పుదీనా అండి. పుదీనా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. ఈ కొమ్మ అయితే నేను లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొని వచ్చి పెట్టాను అనమాట. ఇది కూడా బాగానే ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా టైం పడుతుంది. ఇది నేను నర్సరీలో తీసుకున్నాను పారిజాతం చెట్టు. సో పాట్లో అయితే పెట్టేశాను దీన్ని. ఇది పైన టెర్రస్లో పెట్టాలని ప్లాన్ ఉంది, ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాను. కొంచెం పెద్దదవనొచ్చి తర్వాత పైన పెడదాం అనేసి ఇక్కడే పెట్టేశాను అనమాట. సో ఇవి ఇటు సైడ్ ఉన్నవన్నమాట. ఇవైతే ఇంటికి ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ ఇలా కొన్ని చెండుమల్లె చెట్లు అయితే పెట్టానండి, ఎందుకంటే బాగా ఉంటాయి అనేసి పెట్టాను. ఇవి కూడా అన్నీ ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది. ఇదైతే నేను ఇంతకుముందు అక్క వాళ్ళ ఊరు నుంచి తీసుకొని వచ్చాను కదా దొండతీగ. సో ఇదన్నమాట. దీన్ని నేను పాట్లో పెట్టానండి. ఇది నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది, మొన్న వర్షానికి కూడా కింద పడిపోయింది. దీన్ని నేను మళ్ళీ వేరే ప్లేస్లో రీపాట్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో ఇవి అన్నీ ఇంటికి ఎదురుగా ఉన్న చెట్లు అన్నమాట. ఇప్పుడైతే ఇంటికి పక్కన ఉంటుంది కదా కొంచెం ప్లేస్, అక్కడ ఏం నాటుకున్నానో చూపిస్తాను. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా కొమ్మలు, అవి నాకు వాటి పేర్లు తెలియవండి, బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటే తీసుకొచ్చి పెట్టాను. ఇదైతే పువ్వులు పూయడం స్టార్ట్ అయింది. ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఈ చెట్టు ఏమంటారో నాకు నిజంగా తెలియదు, నాకైతే నచ్చింది, బాగా అనిపించింది. అందుకనేసి ఇలా నేమ్ ప్లేట్కి పక్కన అటుపక్క రెండు ఇటుపక్క రెండు కొమ్మలు అయితే పెట్టాను. ఇవి ఇలా పొడవుగా వెళ్ళిపోతాయి, సో నేమ్ ప్లేట్కి అయితే ఏమి ఇబ్బంది ఉండదు, అది బాగానే కనిపిస్తుంది అనేసి అటు సైడ్ ఇటు సైడు వచ్చేలాగా నేనైతే ప్లాంటింగ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కాకుండా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పారిజాతం కాదు, బ్రహ్మకమలం అంటారు కదా అదనమాట. నేను మొన్న ఊరికి వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళు ఇచ్చారు. సో ఇది పువ్వులు పూయడానికి 1 year పడుతుందంట కదండి. నాకైతే ఇంకా నాటాను, ఇంకా ఏం గ్రోత్ అయితే కనిపించట్లేదు. ఇది వచ్చి కొనిగంటాకు అంటారు కదండి, కొనిగంటాకు ఆకుకూర మంచిదనేసి ఒక దగ్గర కొరియర్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను, ఇంకా ఆంటీ వాళ్ళని అడిగేసి తెచ్చుకున్నాను అనమాట. సో ఇది కూడా బాగానే అల్లుకుంటుంది ఇప్పుడిప్పుడే. ఇంట్లో ఇలా అలోవెరా ఉంటే మంచిది కదా, అందుకనే ఒకటి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కాకుండా ఇంటికి ఇప్పుడు రైట్ సైడ్ ప్లేస్లో ఏమేమి నాటుకున్నానో ఇప్పుడు చూపిస్తాను. సో మొదటిదైతే ఇలా కరివేపాకు చెట్టు నాటుకున్నానండి. ఇది ఎప్పటికీ మనకు అవసరం కదా, ఫ్రెష్గా ఇలా కర్రీ లీవ్స్ కట్ చేసుకొని ఇంట్లో అప్పటికప్పుడు వంటలో వాడుకోవచ్చు అనేసి అయితే ఇలా కర్రీ లీవ్స్ పెట్టుకున్నాను. ఇది కూడా ఇలా బతికింది, ఇంకా టైం పడుతుంది. సో ఇవి వాటంతట అవే వచ్చాయండి.
అలసందలు అనుకుంటాను. సో ఇదైతే డ్రమ్ స్టిక్స్ అండి, నా ఫేవరెట్. ఎందుకంటే ఇది నా ఫేవరెట్ అని చెప్తున్నానంటే దీని బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి, ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసాకే నేను దీన్ని ఎలా అయినా ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది, మనం యూజ్ చేయొచ్చు. ఎందుకంటే బెంగళూరులో నేను ఎక్కడా మార్కెట్లో చూడలేదండి ఇలా డ్రమ్ స్టిక్స్ లీవ్స్ అమ్మడం. సో డ్రమ్ స్టిక్స్ కంటే కూడా డ్రమ్ స్టిక్ లీవ్స్ వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ అవే దొరకవు అనమాట. అందుకే ఇంటి దగ్గర ఉంటే మనమైనా తినచ్చు, మనకు కావాల్సిన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనేసి నేను ఇలా అయితే ఊరికి వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఒక 2 కొమ్మలు తెచ్చినాటను, 2 కూడా బతికాయి. వీటి నాకు రావడానికి 1 మంత్ పట్టిందండి. నాటిన తర్వాత 1 మంత్ వరకు సేమ్ అలానే కొమ్మలు నాటినవి ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. నాకైతే డౌట్ వచ్చేది, ఇవి ఉన్నాయా పోయాయా, ఉన్నాయా పోయాయా అనేసి ఒక్కోసారి అనిపించేది. పెరిగి చూద్దామా, బతికున్నాయా లేదా, వేర్లు ఉన్నాయా లేదా అని తెలుస్తుందని అంత ఆతృతగా అనిపించేది. సడన్గా ఒక్కరోజు అయితే నేను అది స్టార్ట్ అవ్వడం చూశాను ఈ ఇగురు. అప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే సాధించానని అయితే అనుకున్నాను. ఫైనల్లీ ఇప్పుడు ఇది ఒక పెద్ద మొక్క అవుతుంది, ఇంకొద్ది రోజులు అయితే పెద్ద మాను కూడా అవుతుంది. ఫుల్ హ్యాపీ అనమాట. సో ఈ మునగాకు గురించి, ఈ మునగ చెట్టు గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందామండి. ఎందుకంటే దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేయాలి. ఈ మొక్క అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో వీలైనంత వరకు పెట్టుకోవడం మంచిదండి, ఎందుకంటే దీని బెనిఫిట్స్ అలాంటివి మరి. సో ఇలాంటి చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతిలో ఉన్నట్టే. సో నేనైతే అందుకనేసి ఇలా నాకు వీలైనంత వరకు పక్కన ప్లేస్లో పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా పుదీనా అండి. పుదీనాని పాట్లో పెట్టుకున్నాను. ఇది రీసెంట్గా ఒక 10 డేస్ అవుతుంది. 10 డేస్ ముందర తెచ్చిండే కొమ్మలు ఉంటాయి కదా పుదీనావి, ఆకంతా నేను వాడుకునేసి ఇలా పెట్టేశాను. బాగానే చిగురు వచ్చాయన్నమాట. సో ఇది పాట్లో పెట్టుకోవడమే బాగా హెల్ప్ అవుతుందేమో అనిపిస్తుంది. బాగా గుబురుగా బాగా వస్తుంది. దానికి ఇవండి మా ఇంటి ఆవరణంలో నేను పెంచుకున్న కూరగాయలు మరియు ఆకుకూరల మొక్కలు. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు keep smiling. Thank you. Bye bye.